మిగతాటి నిజాంపట్నం వైపు వెళ్తా ఉంటే మాకున్న సమస్యలు, అక్కడ స్థానికంగా ఉండే మత్స్యకారుల సంఘాలతో మాకు గొడవలు వస్తున్నాయి. దీని మీద.
వైసీపీ ప్రభుత్వంపై అసంతృప్తితో బీసీ హక్కుల కోసమే గంగుల కమలాకర్ తీవ్ర సంచలన నిర్ణయాలు ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలులోకి వస్తేనే స్థానిక ఎన్నికలకు వెళ్లాలన్నారు. కాకపోతే నోటిఫికేషన్లు వెనక్కు తీసుకుంటే తీవ్ర పరిణామాలు ఎదురైనా తప్పవని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కూడా విమర్శిస్తూ, అవసరమైతే ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీ ఇల్లు ముందు కూర్చొని ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమవుతామని ప్రకటించారు. రాజకీయ బలపరిచిన పాత్రలతో పాటుగా బీసీల హక్కుల రక్షణ కోసం ప్రత్యక్ష ఉద్యమాలు కూడా చేపడతామని, మండల కమిషన్ తరహా నిరసనలు, రాష్ట్ర బంద్ పిలుపులు పాటించండి. ఇటీవల విడుదలైన నోటిఫికేషన్ ప్రకారం ఎన్నికలు జరగకపోతే పాలకవర్గంపై తీవ్ర ప్రతీకార చర్యలు తీసుకుంటామని గంగుల హెచ్చరించారు. ప్రభుత్వం ఇష్యూను సీరియస్గా తీసుకుని యథావిధిగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా? పరిపాలన అక్కడి నుంచి చేస్తావా? కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ప్రధానమంత్రి గారు ఆ క్యాబినెట్ నిర్ణయం చేసుకున్న తర్వాతనే పార్లమెంట్కి పోతుంది. కాబట్టి దీనికి ఉన్న మూలము ప్రధానమంత్రి గారిని కలవడమే. కలుద్దాం పాండి. ఇప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది కదా, మోసం చేయని అసెంబ్లీలో చాలా మాట్లాడావు కదా, మా చిత్తశుద్ధి ఉంది కదా అని అన్నావు కదా. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. 31 జిల్లా పరిషత్కు 13 బీసీలకు కేటాయించింది. 565 ఎంపీపీలకు 40% కేటాయించింది జియో. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది మాకు మొన్న. ఈ నోటిఫికేషన్ ద్వారానే ఎన్నికలు జరగాలని చెప్పి మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. మేము ఈ డిమాండ్ తప్ప వేరే డిమాండ్ ఒప్పుకోదు బీసీ సమాజం. గతం నుంచి నేను ఒకటే చెప్తున్నాం, అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తమిళనాడు తరహాలో సక్సెస్ అయ్యారు, 69% రిజర్వేషన్ తీసుకున్నారు. బీహార్ తరహాలో, మహారాష్ట్ర తరహాలో వేస్తే ఫెయిల్ అయినాము. బీహారు మహారాష్ట్ర చేసిన తప్పులు చేయొద్దు, తమిళనాడు చేసిన ప్రకారం వెళ్దాము అని చెప్పడం జరిగింది. కానీ ఏ రోజు కూడా మా మాట చేపట్టలే. ఎట్లా అయ్యామని వాళ్ళకి తెలుసు కాబట్టి జీవో ఇవ్వడం వస్తాము. ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా? పరిపాలన అక్కడి నుంచి చేస్తావా? కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ప్రధానమంత్రి గారు ఆ క్యాబినెట్ నిర్ణయం చేసుకున్న తర్వాతనే పార్లమెంట్కి పోతుంది. కాబట్టి దీనికి ఉన్న మూలము ప్రధానమంత్రి గారిని కలవడమే. కలుద్దాం పాండి. ఇప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది కదా, మోసం చేయని అసెంబ్లీలో చాలా మాట్లాడావు కదా, మా చిత్తశుద్ధి ఉంది కదా అని అన్నావు కదా. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. 31 జిల్లా పరిషత్కు 13 బీసీలకు కేటాయించింది. 565 ఎంపీపీలకు.